యువ హీరో nithiin కి టాలీవుడ్లో మంచి పేరుంది. 20 ఏళ్ల సినీ ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్న nithiin పై ఇంతవరకు ఎలాంటి వివాదాలు లేవు. రీసెంట్గా nithiin పై తీవ్ర నింద ఆరోపణలకు దిగాడు dance master cum director Amma Rajasekhar. nithiin కి అమ్మ రాజశేఖర్తో మంచి అనుబంధం ఉంది. వీరి కాంబినేషన్లో టక్కరి అనే సినిమా రూపొందిన విషయం తెలిసిందే. ఈ సినిమా ఫ్లాప్ అయింది. అయినప్పటికీ అమ్మ రాజశేఖర్తో మంచి అనుబంధాన్ని కొనసాగించాడు nithiin. అయితే రీసెంట్గా తనకి సంబంధించిన ఓ సినిమా ఫంక్షన్కి nithiin ని గెస్ట్గా పిలిచాడట అమ్మ రాజశేఖర్. వస్తానని మాటిచ్చి ఆ ఫంక్షన్కి రాలేదట nithiin. దాంతో ఆ సభా వేదికపై nithiin ని వాడు వీడు అని సంబోధిస్తూ తీవ్ర విమర్శలు చేశాడు అమ్మ రాజశేఖర్. nithiin కి అసలు డాన్స్ రాదని, వాడికి డాన్స్ నేర్పించింది తానేనని షాకింగ్ కామెంట్స్ చేశాడు. nithiin రాకపోవటానికి పెద్దగా కారణాల్లేవు. అతనికి షూటింగ్ కూడా లేదు, ఇంట్లో ఉన్నాడు, ఫీవర్ అని చెప్పాడు. గురువునైన తనకి రెస్పెక్ట్ చూపలేదని, గురువుని మరిచిపోయిన వాళ్ళు సూపర్ స్టార్ అవ్వరంటూ శాపనార్థాలు పెట్టాడు అమ్మ రాజశేఖర్. ఇతని కామెంట్స్ పై మండిపడుతున్నారు nithiin ఫ్యాన్స్. ఆరోగ్యం బాగలేకపోవటం వలన ఫంక్షన్కి nithiin రాలేకపోయాడని, అంత మాత్రాన నిందలు వేయటం తగదని చెబుతున్నారు. మాచర్ల నియోజకవర్గం మూవీ ప్రమోషన్స్లో పాల్గొన్న nithiin ఫీవర్తో బాధపడుతున్నాడని వివరించారు ఫ్యాన్స్.